Srikala devotees YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం వారి కార్తీక వన సమారాధన మహోత్సవము డిసెంబర్ నెల 1వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటల నుండి నెల్లూరు జిల్లా కలిగిరి మండలం జిర్రావారిపాలెం గ్రామంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము అధ్యక్షులు బ్రహ్మశ్రీ మాచాభక్తుని రోహిణి వల్లభాచార్యులు గారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ ఉపాధ్యక్షులు నెల్లూరు జిల్లా వాసులు పొంగూరు విజయ్ కుమార్ శర్మ గారి యొక్క పర్యవేక్షణలో, అదేవిధంగా క్షేత్ర నిర్వాహకులు బ్రహ్మశ్రీ అరటిపాముల వీరాచారి గారి యొక్క సారథ్యంలో కమిటీ సభ్యులు, సంఘ సభ్యులందరూ కూడా కలిసి అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇందుకు ఎంతోమంది అతిథులు కూడా విచ్చేయడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా ఆ క్షేత్రంలో ఉన్నటువంటి దేవతామూర్తులందరికీ కూడా పూజా కార్యక్రమాలు చేసుకొని త్వరలో ప్రతిష్ఠించబోయేటటువంటి విగ్రహములకు అభిషేక కార్యక్రమాలు చేసుకొని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క వ్రతమును ఆచరించుకొని పిల్లలందరూ కూడా ఆటపాటలతో ఉత్సాహంతో కార్యక్రమాలు చేసుకొని భోజనాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా వీక్షించుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఉన్నాము. పురుష సూక్తం.
సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వవేశానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయగుప్త పురుషः పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వబలిः పురుషः పాదోऽస్యేహ భవాత్పునః తతో విశ్వం చక్రామద్ శాసనానశమేయభి తస్మాత్ విరాడజాయత విరాజోऽధిపురుషः సజాతోऽస్య పశ్చాద్భూమిమధోత్పురः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వద వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మసరద్దభిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధకృతాः దేవా యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పదం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జ్ఞాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ ये తస్మాద్యజ్ఞా సర్వౌతः సంవృతం పురుషరాజ్యం పశుగుస్తాగుచ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ తస్మాద్యజ్ఞా సర్వౌతः రుజస్సామాని జిన్నిరే చందాగుంజిన్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదస్వాజాయంత ఏకేతో భయాతతः గావో హరిణ్యరే తస్మాత్ తస్మాజ్జాతా జావయः యత్పురుషం యదుదుః తదిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు బాహురూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः గూరు తదైస్య యద్వైశ్యः పద్భ్యాం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుర్సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోధౌ సమవర్తత పద్భ్యాం భూమిం శ్రోత్రాత్ తథా లోకాగుం
వేదాహమేతం పురుషం మహాంతम्
ఆదిత్యవర్ణం
తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరः నామాని కృత్వా విభజన్యదాస్తే దాతా పురస్తాద్యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రతిజస్తస్రः తమేవం విద్వానమృతః భవతి నాన్యః పంథాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానసజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అభ్యసంభూత పృథివ్యైరసా చ విశ్వకర్మణ సమవర్తరాయి తస్య సుష్టావిదతద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతम् ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
కొంచెం సరయా.
స్వామి, ఆ నిమ్మకాయలు కొంచెం పంపి నాకు. ఆ రెండు కవర్లు స్వామి.
పర్వాలేదు. దగ్గర ఒకరు ఇద్దరు ముగ్గురు సర్దుకుంటూ ఉండాల్సింది స్వామి. మీరు ఈ స్వామి మీరు కూడా బనీని వేరు తీయండి స్వామి. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అనంతాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం స్థపతి స్థాపకాలేనాం విశ్వకర్మ నమోస్తుతే. ఓం విశ్వకర్మ సమారంభ విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురు పరంపరేభ్యో నమః. ఓం గురు బ్రహ్మాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సత్తార సంసారాబ్ధితారకంబు కళ్యాణ గుణ నీదు కరుణా కటాక్షమే కామితార్థప్రద కల్పకంబు పరమ పావన.
పిల్లలందరి చేత
శక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ జ్ఞానశక్తి విశ్వకర్మ బ్రహ్మస్వరూపాభ్యాం మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో నమః.
మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు
ఓం నమః, ఓం పరమేశ్వరీ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం భగవతే నమః, ఓం సవిత్రే నమః, ఓం లోకేశాయ నమః, ఓం అదోక్షరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణే నమః, ఓం విష్ణవే నమః, ఓం శివాయ నమః, ఓం వాస్తోష్పతే నమః, ఓం బ్రహ్మసాక్షిణే నమః, ఓం స్వయం
ఓం భూః ఓం స్వః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తస్య మంత్రమణీయం భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ఓం మాపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరామో.
శుభే శోభన ముహూర్తే ఆద్య శుక్లపక్షే ప్రతిపత్తిధౌ భానువాసరయుక్తాయాం.
మైకి బట్టలు తెస్తున్నాయి. హాయ్ చెప్పు. బాయ్. ఇదిగో.
నాగేంద్ర స్వామి వారికి, శేషమౌనీంద్ర స్వామి వారికి, చిలుకూరి శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారికి, అచల గురు పరంపర దేవతలకు,
గోవిందమాంబ మహాదేవికి,
గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి,
గోవిందమాంబ సమేత శేషమునీంద్ర స్వాముల వారికి జై. శ్రీ సుభాషిణి మహాదేవి సమేత గురు బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. రెండు అక్షతలు పుష్పం పట్టుకొని లేచి నుంచోండి. చెంగులో
జరిగింది, ఎందువల్ల ఇట్లా జరిగిందని ఆమె అడిగిందన్నమాట. పూర్వజన్మ వృత్తాంతం చెప్తున్నాడు. పూర్వజన్మలో ఈయన ఒక క్షత్రియుడు రాజు. ఈయన దుర్మార్గంతో ప్రజలను హింసేదనే ఉంది. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వేద వేదాంగవేత్త అయినాడు. కానీ పూర్వజన్మ పాపం ఈయనను బాధిస్తుంది అని స్వామివారు విభూతిని వేసి కమండలోదకాన్ని విశ్వనాథుని యొక్క శరీరంపై చల్లారు. వ్యాధంతా తొలగిపోయింది. ఎంత విభూతి జలం ఎంత పవిత్రమైందో, ఎటువంటి మహారోగాలను కూడా నాశనం చేయగలిగిందో, ఇదంతా కూడా ఆ విధంగా అయింది. మొత్తం అంతా కూడా పోయింది. కాబట్టి ఆమె ఇంకా కొద్దిగా చెప్పి, కాబట్టి ఈ విశ్వనాథ శాస్త్రి దంపతులు, పూర్ణయ్య శాస్త్రి దంపతులు నిత్యం అంటే వాళ్ళ కొడుకులు కోడలు ఆ విశ్వనాథ శాస్త్రి, పూర్ణయ్య శాస్త్రి అందరూ కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు.
కొన్నాళ్లకు కల్పవల్లికి పుత్ర సంతానం కలిగింది. శుభంగా ఆయనకు వీరబ్రహ్మానంద శాస్త్రం నామకరణం చేసి స్వామివారి సేవకు ఏమార్క చేస్తూ ఉండి ఇంటిల్లి పాది సుఖజీవనమై ప్రవర్తిస్తున్నారు. మూడవ అధ్యాయం అయిపోయింది. ఇప్పుడు స్వస్తి ప్రజాభ్య పరిపక సత్యం వద ధర్మంచర అని చెప్పాడు. అయ్యా, ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? చేసి బాగుపడారా? లేకుంటే మీ యొక్క తృప్తి కోసం పురోహితులకు డబ్బులు ఇచ్చేదానికో, లేకుంటే మరి విశ్వబ్రాహ్మణుల యొక్క గొప్పతనం గారు జరిగేదానికో ఈ వ్రతాన్ని చేయమని చెప్తున్నారా అని అనుకునేదానికి గాను ఈ యొక్క నిర్ధారణ, ఈ కథలు ఎవరైతే బాగుపడారో, ఎవరైతే ఆ స్వామిని నమ్ముకొని
కూడా event అందిస్తున్నారు. కావున మీరెవరు కూడా వనవాసానికి
సుందరార్దీరునకు సుందరాకారునకు వనితాఖిల భక్త బృందములకు బిందునాద కళాంతరెందు మండల మధ్యమందు ఇంపొందు గోవిందయ్యకు జయ జయ మంగళం సదాశివ మంగళం.
మీ శక్త్యానుసారంగా వారికి దక్షిణ తాంబూలం ఇచ్చి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
చూడండి.
ఈ కార్యక్రమం అంతా కూడా దిగ్బాబాయ్ గారు వారికి సన్మాన కార్యక్రమం ఉంది. అదేవిధంగా పాముల వీరాచార్యులు గారు వారికి కూడా సన్మాన కార్యక్రమం కోరుకుంటూ ఉన్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వేదిక వద్దకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఒక చిన్న భోజనం చేయనటువంటి వాళ్ళు కూడా కొంచెం ఇచ్చేసి సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
తొంటరి చూపు ఊరికే ఉండదు కాసేకు అస్తమానమి బోళాకే మామడి కొలుసు చిల్లని నిలువేన నాకు రా హేడి తరుగులాస నీ కథలకు చేస నీ లోకమైన స్వాధిని కస ఏతులు ముగిస నీ కుంటకు కచేస నీ నాకు మొత్తం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే గుండె పెట్టింది కుదరని పెట్టి పట్టింది.
నీ పేరు పెట్టింది, వయారం నడి పెట్టింది, గొడింత పెట్టింది, సనక మొగ్గులు పెట్టింది, చుట్టమలే చుట్టేసావే చుట్టేసావే చుట్టమలే చుట్టేసా అరరరే.
Wow, claps.
Telugu వెలుగు మనది, దేశ భాషలన్నిటిలో Telugu భాష ప్రఖ్యాతమైన.
ఇంకో పాయం కూడా వచ్చింది నాకు భయం.
వేదవ్యాసుడు సంస్కృతంలో రాసిన సంస్కృతంలో
చేయడమా
వ్యాస భారతము మనది, వేద సారలింగ మనది.
సకల చుట్టుకొని ఇంకా దీవెన జీవన నామం చేయుడమా
ఆంధ్రభోజ కృష్ణదేవరాయలు
అన్నదే చి చెవినెల్ల కేకల మాటలతో మన దేశం అర్థమే కొలిచదమా భావం బాగా కూర్చుకొని.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఈరోజు కార్యక్రమ అన్నదాతలు బ్రహ్మశ్రీ అరటిపాముల వీరాచార్యులు గారి చేతుల మీదుగా అన్నపూర్ణాదేవికి కొబ్బరికాయ కొట్టి భోజనాలు ప్రారంభించడం జరిగినది.
అర్చక పురోహిత సంఘం వర్ధిల్లాలి. నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం వర్ధిల్లాలి. నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం. జై బోలో విశ్వకర్మ భగవాన్ కి, వేదమాత మహాగాయత్రీ దేవికి, గోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, అల్లాడుపల్లి వీరభద్ర స్వాముల వారికి, సనారి విశ్వేశ్వర స్వామి వారికి, చెరుకూరి శివరామ బ్రహ్మేంద్ర స్వాముల వారికి, శేషమౌనేంద్ర స్వామి వారికి, శ్రీ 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 రామడుగు గురు బ్రహ్మేంద్ర స్వాముల వారికి జయ పార్వతీపతయే. హర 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 మహాదేవ.
జై శ్రీ వీరాచార్య స్వామి వారికి.